ఇక్కడ మనం సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawankalyan ఏం మాట్లాడుతున్నారంటే ఒకసారి ఇక్కడ చూద్దాం. 5 ఏళ్లలో పంచాయతీలకు 7,587.64 కోట్లట. కేంద్రం ఇచ్చింది 8,283.92 కోట్లు. ఆ నిధులన్నీ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీల ఖాతాల్లో వేసిందంట. అలాగే 2023-24లో మాత్రమే కొంత పెండింగ్ ఉంది. ఏది 2023-24లో మాత్రమే కొంత పెండింగ్ అయితే ఉందని చెప్తున్నారు. ఎవరు? డిప్యూటీ సీఎం pawankalyan వెల్లడి. ఇక్కడ రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లలో 14-15వ ఆర్థిక సంఘం ద్వారా కేంద్ర ప్రభుత్వం 8,283.92 కోట్లు పంచాయతీలకు విడుదల చేయగా అందులో 7,587.64 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నేరుగా పంచాయతీల ఖాతాలకు జమ చేసిందని ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan తెలిపారు. శాసనసభలో శుక్రవారం సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ 2019 నుంచి 2020లో 2,336.56 కోట్లు, అలాగే 2020 నుంచి 21లో 1,837.50 కోట్లు, అలాగే 2021-2022లో 1,338.52 కోట్లు, అలాగే 2022 నుంచి 23లో 1,378.65 కోట్లు, అలాగే 2023-24లో 696.41 కోట్లు పంచాయతీలకు చేరిందని, ఆ ఏడాది వచ్చిన నిధుల్లో మిగిలిన మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల కావాల్సి ఉందని తెలిపారు. సకాలంలో నిధుల విడుదల చేయకపోవడంతో గ్రామాల్లో పారిశుద్ధ్యం కుంటుపడిందన్నారు. ఇప్పటికీ పారిశుద్ధ్య కార్మికులకు 103 కోట్లు బకాయిలు ఉన్నట్టు చెప్పారు. పంచాయతీల అనుమతి లేకుండా డిస్కంకు కరెంటు బిల్లులు కింద 2,285 కోట్లు మళ్లించిందన్నారు. 2018లో నిర్వహించాల్సిన పంచాయతీ ఎన్నికలను 2 ఏళ్లు ఆలస్యం చేయడం వల్ల సమస్యలు తిష్టవేసినట్టు తన సమీక్షలో తేలిందన్నారు. పంచాయతీ ఖాతాల్లోకి లావాదేవీలు జరిగినప్పటికీ ఇప్పుడు బ్లీచింగ్ కొనడానికి కూడా డబ్బులు లేవన్నారు. పంచాయతీల్లో నిధుల వినియోగం మళ్లింపుపై సుదీర్ఘంగా చర్చించాల్సిన అవసరం ఉందన్నారు. ఎవరు? Deputy CM pawankalyan. అయితే ఇక్కడ ఈ వార్తలో మనకేమర్థమవుతుందంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawankalyan ఏమని మాట్లాడుతున్నారంటే 5 ఏళ్లలో పంచాయతీలకు అయితే 7,587.64 కోట్లు అయితే వచ్చింది. కేంద్రం ఇచ్చింది 8,283.92 కోట్లు. ఆ నిధులన్నీ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీల ఖాతాల్లో వేసింది. 2023-24లో మాత్రమే కొంత పెండింగ్ ఉందని చెప్పి డిప్యూటీ సీఎం pawankalyan అయితే ఇక్కడ చెప్పడం జరిగింది.